పాకిస్థాన్లో ప్రస్తుతానికి అంతర్యుద్ధం లాంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ క్రమంలో పాక్ సైన్యం లక్ష్యంగా చేసుకుని బలోచ్ ఆర్మీ భీకర దాడులు చేస్తుంది. ఈ దాడుల్లో పాకిస్తాన్ సైన్యం పౌరులు అలాగే బలూచిస్తాన్ ఆర్మీ సహా మొత్తం 2 రోజుల్లో 145 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ తిరుగుబాటు వెనక భారత హస్తం ఉందంటూ పాకిస్తాన్ అనేక సార్లు మనపైన ఆరోపణలు చేస్తుంది. అయితే పాకిస్తాన్ చేసిన ఈ ఆరోపణలను తీవ్రంగా ఖండించింది భారత్. పాక్ ప్రభుత్వ వైఫల్యం బయటికి రాకుండా ఉండేందుకు అసత్య ప్రచారాన్ని చేస్తుందంటూ భారత్ మండిపడింది. మొదటి బలూచిస్తాన్ లో ఉన్న ప్రజల సమస్యలను పరిష్కరించడంపై దృష్టి సారించాలని పాకిస్తాన్ కు భారత్ హితవు పలికింది. అలాగే బలోచిస్తాన్ లో దాడులు వెనుక భారత్ హస్తం ఉందంటూ పాకిస్తాన్ చేసిన ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు లేవని భారత విదేశాంగ శాఖ మంత్రి దీనిని ఖండించారు. ప్రతిసారి హింసాత్మక ఘటనలు జరిగినప్పుడల్లా భారత్ దీనిపై వెనక ఉందని అంటూ పాకిస్తాన్ ఆరోపణలు చేయడం మంచిది కాదని ఖండించారు. దశాబ్దాలుగా న్యాయబద్ధంగా బలూచిస్తాన్ ప్రజలు చేస్తున్న డిమాండ్లను పరిష్కరించకుండా వారిని అణిచివేసేందుకు ప్రయత్నాలు చేయడం, వారిపై దాడులు చేయడం వల్ల పాకిస్తాన్ ఇలాంటి పరిస్థితి ఎదుర్కొంటుందని భారత్ వెల్లడించింది. పాకిస్తాన్ గడ్డపై ఉన్న బలూచిస్తాన్ జరుగుతున్న మానవ హక్కు ఉల్లంఘనను ఆపాలని భారత్ సూచించింది. గత కొన్ని రోజులుగా బలోచిస్తాన్ లో అతి దారుణమైన హింసాకాండ సాగుతుంది. బలోచ్ లిబరేషన్ ఆర్మీ వేర్పాటువాదులు చేస్తున్న దాడుల్లో 17 మంది పాకిస్తాన్ భద్రతా సిబ్బందితో పాటు 31 మంది సాధారణ పౌరులు కూడా మరణించారు. సామాన్య పౌరులుగా వచ్చిన బలోచ్ వేర్పాటువాదులు హాస్పిటల్స్, స్కూళ్లు, బ్యాంకులపై విచక్షణ రహితంగా కాల్పులు తెగబడ్డారు. అయితే పాకిస్తాన్ లోనే అతిపెద్ద, అత్యంత పేద ప్రావిన్సీగా ఉన్న బలోచిస్తాన్ ఎప్పటి నుంచో తమను స్వతంత్ర దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తుంది. తమ భూభాగంలో పుష్కలంగా సహజ వనరులు ఉన్నప్పటికీ వాటిని పాకిస్తాన్ వాడుకుంటుంది. అయినప్పటికీ తమకు సరైన వాటా ఇవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా తమ ప్రాంతానికి స్వయం ప్రతిపత్తి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బలోచ్ వేర్పాటువాదులు దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు.